అందరికీ వందనములండి ప్రభువు నామంలో. నా పేరు సౌజన్య, నేను విజయవాడ నుండి మాట్లాడుతున్నాను. గత కొన్ని రోజుల నుంచి మనం యూట్యూబ్లో, టీవీలో చూస్తున్నాం కదండి, షాలేం రాజు గారి మీద జరుగుతున్న దాడులు, ప్రతి దాడులు అందరం చూస్తున్నాము, వింటున్నాము. మనందరికీ దైవజనులు ఎంత మంచివారో తెలుసండి. వారి యొక్క మాటలను బట్టి ఎంతమంది ప్రభావితమయ్యి మారు మనసు పొందుకొని రక్షణ పొందుకున్న రక్షణలు ఎంతగా కొనసాగుతున్నామో మనందరికీ తెలుసండి. వాళ్ళందరూ ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళందరూ నేను ఎంతో నెమ్మదిగా ఉన్న మనల్ని బయటకు వచ్చి షాలేం రాజు గారి తరపున, దేవుని తరపున మాట్లాడడానికి వాళ్ళు మనకి శక్తిని ఇచ్చారండి. నిజంగా వాళ్ళు చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే అసలు నాకు మాట్లాడడం రాదు, ఇంట్లో భర్తతోటి బిడ్డలతోటి తప్ప. ఇలా వీడియో చేయాలని ఆలోచన కల్పించింది కూడా వారేనండి. ఒక ప్రియా చౌదరి అనే ఆవిడైతే మా అమ్మగారికి ఆవిడ చాలా ఇష్టం, చాలా మంచిగా మాట్లాడతారని చాలాసార్లు చెప్పారు. ఆవిడంటే ఆవిడ పేరు నాకు ఎందుకు గుర్తుందంటే ఇద్దరం ఒకటే సామాజిక వర్గం కాబట్టి ఆవిడ పేరు నాకు చాలా బాగా గుర్తుండిపోయింది. ఆవిడ నైటీలు వేసుకున్న ఆడవాళ్ళ గురించి ఎంత ఎంత చండాలంగా మాట్లాడారండి. ఆడవాళ్ళంటే యూనివర్సల్గా ప్రతి ఒక్క ఆడవాళ్ళ గురించి మాట్లాడారు కదండి. హైందవులు, ముస్లింలు, క్రైస్తులు ఒక కులానికి మతానికి సంబంధించి కాకుండా ప్రతి ఒక్క ఆడవాళ్ళ గురించి మాట్లాడింది కదండి ఆవిడ. అప్పుడు మరి మా మనోభావాలు దెబ్బతిన్నాయండి. ఆడవాళ్ళని అందరినీ అన్నప్పుడు మరి అందరూ ఎక్కడికి పోయారండి? ఇప్పుడు మల్లెపూల గురించి ఎంత పెద్ద డిస్కషన్స్ చేస్తున్నారు, పెద్ద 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 డిబేట్లు చేస్తున్నారు. అదేంటండి అసలు మనుషులందరూ అలా ఉన్నారు?